అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల పంపిణీ. దండేపల్లి మండల కేంద్రంలో ఆదివారం రోజున అమ్మ ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మహేష్ పున్నమ్మ దంపతుల యాచకుల కుటుంబానికి మూడు వేల రూపాయల విలువగల నిత్యావసర సరుకులు, ఇరవై ఐదు కేజీల బియ్యం రైస్ బ్యాగును అమ్మ ఫౌండేషన్ సేవా సమితి సభ్యులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అమ్మ ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి అల్లంల కుమారస్వామి మాట్లాడుతూ అమ్మ ఫౌండేషన్ వాట్సాప్ గ్రూపు ద్వారా మేము చేసే సేవా కార్యక్రమాలను చూసి వారి పుట్టినరోజు సందర్భంగా, పెళ్లి రోజుల సందర్భంగా ఫౌండేషన్ విరాళంగా ఇచ్చే డబ్బులతో ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, మీరు పంపించే డబ్బులను నిజమైన పేదవారికి చేర్చి సేవ చేయడమే మా అమ్మ ఫౌండేషన్ సభ్యులందరికీ సంకల్పమని అన్నారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ గౌరవ అధ్యక్షులు కట్ట వెంకటేష్, బుర్ర శ్రీనివాస్, అధ్యక్షులు చెన్నవేని భానుప్రసాద్, కార్యదర్శులు సంఘం సుజాత, అరిగెల సుధాకర్లు పాల్గొన్నారు.
అమ్మ ఫౌండేషన్ వాట్సాప్ గ్రూప్లో అందరికీ నమస్కారం. మీరు ఎంతో నమ్మకంతో మాకు బర్త్డే సందర్భంగాని, పెళ్లి సందర్భంగాని మీరు ఇచ్చే డొనేషన్ తోటి మేము ఈ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈరోజు అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దండేపల్లి గ్రామంలో ఉన్న యాచకుల కుటుంబానికి మహేష్ పున్నమ్మ దంపతుల ఇద్దరి ఆ, పిల్లలు, నలుగురు పిల్లల వాళ్ళకు అమ్మ ఫౌండేషన్ తరఫున నిత్యావసర సరుకులను ఆ, ఇరవై ఐదు కిలోల స- బ్యాగును అందించడం జరిగింది. అలాగే మీరు ఇచ్చే డొనేషన్లు ఎవరైనా కానీ మేము ఇలాంటి సేవా కార్యక్రమాలకు నిర్వహిస్తామని తెలియజేసుకుంటున్నాం.